అందరికీ నమస్కారము. జాతకపరంగా ఏదైనా సందేహం ఉండి జాతకము శాస్త్రోక్తంగా పరిశీలన చేయించుకోవాలి, జన్మ జాతక చక్రాన్ని నిర్మాణం చేయించుకోవాలి అనుకున్నవారు ఎవరైనా కానీ మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నంబర్ని సంప్రదించవచ్చు. శాస్త్రోక్తంగా జాతక పరిశీలన చేయించుకోవడం ద్వారా దశ అంతర్దశలు ఏమి నడుస్తున్నాయి, ప్రస్తుతము ఏ యొక్క మంచి పని చేస్తే బాగుంటుంది, ఏ వృత్తి ఉద్యోగాలకు వెళితే బాగుంటుంది, లేదా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వారు ఏ రకమైనటువంటి వ్యాపారం మొదలు పెడితే బాగుంటుంది, లేదా వ్యవసాయం చేయాలి అనుకున్నవారు, లేదా ప్రస్తుతము కొంత పంట పండించి దాని యొక్క ధర ఏ రోజు బాగా ఉంటుంది, పంటను ఏ రోజు కోయాలి, లేదా పంటను ఎప్పుడు అమ్మాలి అని కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకపరంగా ఏ విధమైనటువంటి సమస్య మీకు చూస్తున్నప్పటికీ కూడా శాస్త్రోక్తమైనటువంటి పరిష్కార మార్గాలు, శాస్త్రోక్తమైనటువంటి పూజల ద్వారా ఆ సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి, శాస్త్రోక్తమైనటువంటి నివారణ ఉపాయాలు తెలుసుకోవాలి అనుకున్నవారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192 ఈ నంబర్ని సంప్రదించండి.